అది పరిస్థితి. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చినప్పుడు ప్రధానంగా రామ మందిరం కావచ్చు, అదేవిధంగా ఆ యూనిఫామ్ సివిల్ కోడ్ నమ్ముకున్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ అరవై నాలుగు అరవై మూడు స్థానాలు కోల్పోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఎక్కడ లోపం జరిగిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ విశ్లేషణ చేసుకున్నప్పుడు ప్రధానంగా మధ్యతరగతి ప్రజలు జాతీయవాదానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, అదేవిధంగా మతం మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. కానీ అదేవిధంగా అధిక తరగతుల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి దానికి పరిష్కార మార్గం ఏందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆలోచించుకున్నప్పుడు మధ్యతరగతి ప్రజలకు ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా బెనిఫిట్ చేసినట్లయితే అది జాతీయ స్థాయిలో కలిసి వస్తుంది, అదేవిధంగా ఢిల్లీ ఎలక్షన్లో కలిసి వస్తుంది చెప్పేసి గ్రహించినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానంగా ఇన్కమ్ ట్యాక్స్ పన్నెండు లక్షల వరకు పెంచడంతో ఢిల్లీలో నలభై లక్షల మంది మేలు జరుగుతా ఉంది. కాబట్టి ఆ నలభై లక్షల మంది ఇరవై లక్షల మంది ఓట్లు వేస్తే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మేలు జరిగే అవకాశం ఉంది. అదే కాకుండా మూడు సార్లు కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రిగా ఉండు, కామన్ గానే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండు. అదే కాకుండా ఇక్కడ లిక్కర్ స్కామ్ లో వాళ్ళకి సంబంధించి జైల్లో ఉండు, అదే కాకుండా ప్రభుత్వం మీద అపవాదు ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఈసారి స్వతహాగానే పోటీ చేస్తా ఉంది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ రెండో అంటే భారతీయ జనతా పార్టీ తర్వాత రెండో పార్టీగా నిలిచినటువంటి సందర్భం. అదే కాకుండా అక్కడ ఢిల్లీలో ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి ఈ పోస్టల్ బ్యాలెట్ కూడా అత్యధిక ఓటు రావడానికి కారణం కూడా మధ్యతరగతి ప్రజలు కావచ్చు, ఉద్యోగస్తులు ప్రధానంగా భారతీయ జనతా పార్టీ సైడ్ నిలిచే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి ఎన్నికలు అనేది కేజ్రీవాల్ గారు గతంలో కన్నా ఈసారి ఎలక్షన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది భారతీయ జనతా పార్టీ మేలు జరిగే విధంగా కూడా కనపడతా ఉంది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఓట్లు పెంచుకునే ప్రయత్నంలో మాత్రమే ఈసారి వచ్చిన ప్రతి అవకాశాన్ని వాడుకునే ప్రయత్నం చేశారు. అదే కాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో హర్యానాలో మాకు నష్టం చేసి దాదాపు కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం కారణం ఆమ్ ఆద్మీ పార్టీ, గోవాలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం కారణం ఆమ్ ఆద్మీ పార్టీ, గుజరాత్ అదేవిధంగా పంజాబ్ లో ఏకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి భారతీయ జనతా మన ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచిన సందర్భం. కాబట్టి ఢిల్లీలో ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా పోటీ చేయాలి, మన ఓటు బ్యాంకు నిలుపుకునే ప్రయత్నంలో గతంలో పదిహేను సంవత్సరాల కాలం పాటు షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసి మన ఓటు బ్యాంకు నిలుపుకున్నట్లయితే
బట్ బట్ మీరు అన్నట్టు ఢిల్లీ ఢిల్లీలో డిఫరెంట్ కదా. మీ ఇండియా కూటమికి సంబంధించిన నేతలు కూడా ఆప్కే సపోర్ట్ చేస్తున్నారు కదా మరి కాంగ్రెస్కి.
మేడం, ఇండియా కూటమి ఓన్లీ పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా ఏర్పడినటువంటి కూటమి. ఇది అసెంబ్లీ ఎలక్షన్ల కోసం ఏర్పాటు చేసినటువంటి కూటమి కాదు. పార్లమెంట్ ఎలక్షన్లు వేరు, అసెంబ్లీ ఎలక్షన్లు వేరు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మొన్న బడ్జెట్ ను ప్రధానంగా ఢిల్లీ ఎలక్షన్ల కోసం కావచ్చు, బీహార్ బీహార్ పేరుని ఏకంగా ఏడు సార్లు నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో పదే పదే ఏడు సార్లు ఉచ్చరించారు. అదే కాకుండా వారు కట్టుకున్నటువంటి చీర కూడా గుజరాత్ మన బీహార్ సంబంధించిన చీర కట్టుకున్నారు. అదే కాకుండా వారు యాభై వేల హెక్టార్లకు సంబంధించి ఒక ఇరిగేషన్ పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చిన సందర్భం. అదే కాకుండా గుజరాత్ అత్యధికంగా నిధులు ఇచ్చారు. దేశంలో ఉత్తరప్రదేశ్ తర్వాత ఉత్తరప్రదేశ్ బీహార్కి ఇచ్చి, గుజరాత్ కాదు బీహార్కి ఇచ్చినట్టు సందర్భం కాబట్టి బీహార్ ఎలక్షన్ నెక్స్ట్ రాబోతా ఉన్నాయి. ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఢిల్లీ ఎలక్షన్ లో అది డైరెక్ట్ గా బెనిఫిట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఈ బడ్జెట్ అని ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుంది. కాబట్టి ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అని కలిసి వచ్చినప్పుడు లిక్కర్ స్కామ్ కావచ్చు, అదే కేజ్రీవాల్ జైల్లో ఉండు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉండు, అదే కాకుండా ఆ ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉండు, కాంగ్రెస్ పార్టీ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తుడు, అదే కాకుండా ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే నలభై లక్షల మందికి బెనిఫిట్ అవుతుంది పన్నెండు లక్షల లోపు అనుకున్నదో అది ప్రధానంగా అలా సగం ఓట్లు పట్టినా కూడా భారతీయ జనతా పార్టీ మేలయ్యే అవకాశం ఉంది.
Right
కాబట్టి అన్ని ఫ్యాక్టర్స్ పనిచేసి కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన ఓట్లు మన పార్లమెంట్ ఎలక్షన్ ఏ విధంగానైతే పర్సంటేజ్ పెరిగిందో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఓట్లు కాక చీల్చగలిగితే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ గెలుస్తాయని చెప్పేసి అన్ని సర్వేలు ఇచ్చిన సందర్భం కాబట్టి
right so so సో మీ విశ్లేషణ ప్రకారం మీరు కూడా ఎగ్జిట్ పోల్స్
ఒక ఒక
ఎస్ మేడం, పోస్టల్ బ్యాలెట్ లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తాయి, మీరు చెక్ చేసుకోండి.
ద్వారా వెళ్తున్నారు, బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం ఉంది. Yes yes
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి పోస్టల్ బ్యాలెట్ లో ఎక్కువ ఓట్లు ఆమ్ ఆద్మీ పార్టీ కన్నా కూడా భారతీయ జనతా పార్టీకి ఎక్కువ వస్తాయి. ప్రధానంగా ఢిల్లీలో ఒక్కొక్క ఎంప్లాయీకి లక్ష వరకు మేలు జరిగింది అనేది ఎకనామిక్స్ లో చెప్తాం.
ఒక్క మాట
ఇదేదో నేను మేమేదో మేము కూడా అనాలిసిస్ లో కొందరు ఆర్టికల్స్ రాసినటువంటి ఆ ఆర్టికల్స్ చదివినటువంటి సారాంశాన్ని మాత్రం మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ ప్రజలకు ప్రధానంగా ఇన్కమ్ ట్యాక్స్ ఈ బడ్జెట్ అనేది ప్రధానంగా అక్కడ మధ్యతరగతి ప్రజలు మేలు జరిగింది కాబట్టి వాళ్ళకి జాతీయవాదం ఉంటది, అదేవిధంగా మతానికి కూడా కొంత ప్రభావితం అవుతారు. కానీ అధికతలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మొన్న జరిగిన ఎలక్షన్ లో అరవై మూడు స్థానాలు భారతీయ జనతా పార్టీ కోల్పోవడానికి అదే కారణం. కాబట్టి అయోధ్యలో ఓడిపోయింది స్పిరిచువల్ ప్లేస్, తిరుపతిలో ఓడిపోయింది భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా బద్రీనాథ్లో ఓడిపోయిన సందర్భం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎందుకు ఓడిపోయిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ విశ్లేషించుకున్న దాంట్లో ముందుంటది. కాబట్టి ఇక్కడ స్పిరిచువల్ ప్రభావం ఉన్నప్పుడు కూడా మధ్యతరగతి ప్రజలు అధిక ధరలతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళని బయటేసే ప్రభావం దాంట్లో భాగంగా మన బడ్జెట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రధానంగా భారతీయ జనతా మేలు జరిగే అవకాశం కాబట్టి ఈసారి ఎలక్షన్లు
రైట్ right మాట్లాడదాం.
ఒక్క
ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ కొంత కష్టతరంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తాను.
ఎస్ మాట్లాడదాం. ఎస్
ఒక్క మాట రాజేశ్వర గారు, ఒక్కటే మాట, మిగతా వాళ్ళు మాట్లాడలేదు.
చెప్పండి వెంకటరెడ్డి.
తమ్ముడు తమ్ముడు కౌశిక్ గారు చాలా కాలం తర్వాత ఒక రాజకీయ విశ్లేషకుడుగా మాట్లాడినందుకు చాలా సంతోషము. అందే సత్యం గారి పాత్రను అధిగమించి వాస్తవ వాస్తవాలు మాట్లాడు, మాకని కాదు, వాస్తవాలు మాట్లాడు, వాస్తవ
అవునవును, మీకు మీకే ఫేవర్గా మాట్లాడారు కదా. రైట్, వెయి వెయిట్ చేద్దాం, ఒక టూ త్రీ అవర్స్లో క్లారిటీ వచ్చేస్తుంది.
అన్న సార్, ఇప్పుడు
ఎస్
వాస్తవాలు మాట్లాడు,
వాస్తవాలు మాట్లాడాలి, ఎందుకంటే అవాస్తవాలు మాట్లాడి వచ్చేది ఏముంది కానీ వాస్తవం అంటే నేను గ్రహించిన వరకు నేను
ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటున్నాడు కదా వెంకన్న, వెంకటరెడ్డి ఒప్పుకుంటున్నాడు కదా, ఒప్పుకుంటున్నందుకు ఎట్లయినా మంచిది
ఒప్పుకుంటున్నారులేండి, కాంగ్రెస్
తెలుస్తున్నా
మాట్లాడ
కాంగ్రెస్ ఒంటరిగా వెళ్తుంది కాబట్టి
ఇప్పుడు
వాస్తవాలు మాట్లాడాడు, ఒప్పుకోవడం కాదు, వాస్తవాలు మాట్లాడు.
ఓడిపోతుందని ఒప్పుకుంటున్నారు. కానీ right right
అంటే
వాస్తవమే
Delhi results ఒకసారి చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ ఏం లేదని
మాట్లాడు, వాస్తవం
పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది కొనసాగుతోంది.
ఒప్పేసుకుంటున్నాడు.
ప్రస్తుతానికైతే బురారి, మాలవీయ నగర్, దేవ్లీలో ఆప్ కాస్త ముందంజలో ఉన్నప్పటికీ ఆప్ కి సంబంధించి కీలక అగ్రనేతలంతా కూడా వెనుకంజలో ఉన్నారు. న్యూఢిల్లీ నుంచి పోటీ చేస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు కేజ్రీవాల్ వెనుకంజలో ఉన్నారు. ఇక్కడ బీజేపీకి సంబంధించి పర్వేష్ వర్మ ముందంజలో ఉన్నారు. అటు ఢిల్లీ సీఎం కల్కాజీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు అతీషి, సో ఆమె కూడా వెనుకంజలోనే ఉన్నారు. ఇక్కడ బీజేపీ నుంచి రమేష్ బిధూరి పోటీ చేస్తున్నారు. రమేష్ బిధూరి ప్రస్తుతం ముందంజలో ఉన్నారు. ఇక జంగ్పూరా చూసుకుంటే కనుక ఇక్కడ మనీష్ సిసోడియా ఆమ్ ఆద్మీ పార్టీ తరపున బరిలో ఉన్నారు, ఆయన కూడా వెనుకంజలో ఉన్నారు. బీజేపీ నుంచి తర్వీందర్ సింగ్ ముందంజలో కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు అందిన పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్స్ వరకు చూసుకుంటే మొత్తంగా డెబ్బై స్థానాలకు సంబంధించి ముప్పై ఐదు స్థానాల రిజల్ట్స్ వచ్చాయి. ఇందులో బీజేపీ ఇరవై స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా పదిహేను స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, ఒక్క స్థానంలో కాంగ్రెస్ పార్టీ కొనసాగుతున్న పరిస్థితి. ఎస్, మళ్ళీ అప్డేట్ వచ్చింది. బీజేపీ మొత్తం ఇరవై ఐదు స్థానాల్లో ముందంజలో ఉంటే కాంగ్ ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై రెండు స్థానాల్లో, కాంగ్రెస్ ఒక స్థానంలో ముందంజలో కొనసాగుతోంది. సో చూద్దాం మరి చరణ్ కౌశిక్ గారు చెప్పినట్టు పోస్టల్ బ్యాలెట్ వరకు ఇలాంటి రిజల్ట్స్ ఉంటాయా, తర్వాత ఏమైనా చేంజ్ ఉంటుందని చూద్దాం. ఎస్ సత్యం గారు మీరు చెప్పండి. సో అన్ని పార్టీల నుంచి విన్నా అందరూ కూడా బీజేపీకే పట్టం కట్టే అవకాశం ఉంది ఢిల్లీ ఓటర్ అని చెప్తున్నారు. సో ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రజా వ్యతిరేకత ఉందా లేదా అంటే కనుక క్షేత్రస్థాయిలో అంత పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు చరణ్ కౌశిక్ గారు చెప్పినట్టుగా ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఒక ట్వంటీ ల్యాక్ పీపుల్ వరకు ఇంపాక్ట్ ఉంటుంది కనుక అది కొంత పనికొస్తుందని చెప్తున్నారు. ఉచిత హామీలు అక్కడ కొనసాగుతున్నాయి, ఉచిత పథకాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి నిజంగానే ఒక మైనస్ గా ఉండబోతున్నాయా? రిజల్ట్స్ ఎలా ఉండబోతుంది అంటారు?
అందరికీ మిత్రులకు నమస్కారం అండి. ఇవాళ సర్వే చేసినటువంటి దరిదాపు ఆరేడు సంస్థలు బీజేపీ గెలుస్తుందని ఇచ్చినటువంటి సర్వే సంస్థల్ని ఒక ఇంగ్లీష్ పత్రిక యావరేజ్ చేసింది. యావరేజ్ చేసి ఈ అన్ని సంస్థల యొక్క యావరేజ్ ఆప్కు ఇరవై ఆరు స్థానాలు వస్తాయని, బీజేపీకి నలభై మూడు స్థానాలు వస్తాయని, ఒక సీటు కాంగ్రెస్కు వస్తుందనేటువంటి అనాలిసిస్ చేసింది. అన్ని సర్వేలను కలిపి ఏడు సర్వే సంస్థలు బీజేపీ అది ఆప్కు ఇరవై వస్తే బీజేపీకి యాభై రావచ్చు, ఇట్లా చేసినటువంటి అన్నిటిని యావరేజ్ చేసింది. చేసి చేసినటువంటి సర్వే అది ఇరవై ఆరు నలభై మూడు ఒకటి అన్నిటిని కలిపి. తర్వాత మరొక మైక్రో సర్వే ఏం చేసిందంటే మహిళలకు ఎక్కువ హామీలు ఇచ్చి వాళ్ళని నమ్మించగలిగింది ఆప్, కాబట్టి యాభై శాతం మహిళలు ఇప్పుడు ఆప్కు ఓటు చేశారు అనేది ఒక సర్వే. మధ్యతరగతి మొత్తం కూడా ముఖ్యంగా జెంట్స్లో అరవై మూడు శాతం బీజేపీకి ఓటు చేశారని చెప్పేసి మరొక మైక్రో లెవెల్ సర్వే రిపోర్ట్స్ వచ్చినాయి. కాబట్టి మన వాళ్ళు ముగ్గురు కూడా చేసినటువంటి అనాలిసిస్ ఇప్పుడు నేను చెప్పేటువంటి సర్వేలు కూడా నియరెస్ట్ ఉన్నాయి. తర్వాత బీజేపీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమిటంటే, ఒకటి నేషనల్ పార్టీగా గవర్నమెంట్ ఉండటం, రెండు మోడీ నాయకత్వం వహించడం, మూడు మొన్న ఇద్దరు గెలిస్తే కూడా ఏడు పార్లమెంట్ సీట్లకు ఏడు బీజేపీ గెలిచింది. అదొక కార్యకర్తలకు అదొక మొత్తం మీద కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నాయి. ఇదే కాకుండా టెన్త్ ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిబేటే కాదు, ఇంకోటి ఉంది. బీజేపీ చాలా చక్కగా వ్యూహాన్ని అమలు చేసింది. ఎంతో మంది ఉద్యోగస్తులు గొడవలు చేస్తే, నేను వెంకటరెడ్డి గారు నలభై ఏళ్ల సంది ఉన్నాం ఆ మూమెంట్లో, ఎంతో గొడవలు చేస్తే తప్ప పే కమిషన్ వేయరు. ఎవరేం మాట్లాడకుండా ఎయిత్ పే కమిషన్ వేసింది బీజేపీ.
వెయ్యరు అనుకున్నారు, ఎవరు ఎవరు వెయ్యరు, ఇక ఇక భవిష్యత్తులో ఉండదు పే కమిషన్ అనుకుంటున్నారు.
ఉండదు అనుకున్నారు. ఆందోళనలు, ధర్నాలు, ఓ జాతీయ ఊరేగింపులు చేస్తే పే కమిషన్ వేసేది. కానీ మొన్న ఎవరు అడగకుంటేనే బీజేపీ ఎలక్షన్ల ముందర ఎయిత్ పే కమిషన్ వేసింది. పే కమిషన్ వేస్తే ఉద్యోగస్తులకు ఎంత సంబరం అంటే ఇక మన వెంటనే ఈ గ్రూపులలో వస్తూనే ఉన్నాయి. గతంలో వచ్చిన టూ పాయింట్ ఫైవ్ సెవెన్ పెట్టి బేసిక్ నెచ్చి వేసుకుంటూనే ఉన్నారు, వస్తూనే ఉన్నాయి. జీతాలు లక్ష పెరిగింది, ఎనభై వేలు పెరిగిందని వస్తూనే ఉంది. ఉద్యోగస్తులకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ అన్న కన్నా కూడా పే కమిషన్ వేస్తే విపరీతంగా ఎగిరి పడుతుంటారు. ఇవాళ ఆ సంబరం కూడా మధ్య తరగతుల్లో ఉంది. అద్భుతమైనటువంటి ఎత్తుగా వేసింది ఎయిత్ పే కమిషన్, ఎవరు అడగకుంటనే వేసి. ఈ రెండు దరిదాపు తొంభై శాతం మంది మధ్యతరగతిని ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి, income tax exemption, eighth pay commission.
Yes
ఇది ఒక భాగం. తర్వాత మూడు నెలల నుంచి బీజేపీ విజయంలో ఆర్ఎస్ఎస్ కీలక పాత్ర. ఢిల్లీ ఎలక్షన్లో యాభై ఐదు వేల మంది ఆర్ఎస్ఎస్ వాలంటీర్స్ గత మూడు నెలలుగా పనిచేస్తున్నారు ఢిల్లీ ఎలక్షన్లో. వాళ్ళు ఓటర్ ఓటర్ని గడిగి ఓటర్ ఓటర్ సమాచారం సేకరించి ఓటర్ యొక్క background, social background, economic background, తర్వాత వాళ్ళ అంబిషన్ ఏమిటి, అంబిషన్ చేయడానికి సర్వ్ చేయటానికి ఏం చేయాలి, ఈ విధమైనటువంటి పని యాభై ఐదు వేల మంది ఆర్ఎస్ఎస్ వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇది ఒక అడ్వాంటేజ్. తర్వాత మరొక అడ్వాంటేజ్ ఏంటంటే కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి వేయగానే ఎలక్షన్స్ పెడితే ఆమె సానుకూటిందేమో, చాలా అయింది అరెస్ట్ చేసి మళ్ళీ విడుదలయ్యి కూడా. ఎప్పుడైనా నాయకులు గతంలో తరిమల నాగిరెడ్డి కానీ లేకపోతే చంద్రపోల